హలో ఫ్రెండ్స్, రెండో రోజు కూడా అమెరికాలోని న్యూజెర్సీ సిటీలో గల chestrfieldలో వినాయక ఉత్సవాలు చాలా బాగా జరుపుకుంటున్నారు. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు చూడండి, ఈ వినాయకుడి విగ్రహాలను రకరకాల వాటితో, పళ్ళతో, విత్తనాలతో అట్లా రకరకాలుగా వినాయక విగ్రహాలు చేసి తీసుకొచ్చారు. ఇవి మీకు చూడటం కోసం పెట్టాను, చూడండి.
సురేంద్ర సన్నుత శరణు శ్రీ సతి వల్లభ
ఇవన్నీ కూడా చిన్న చిన్న పిల్లలు చేసినయే. వాళ్ళ ఇళ్ళకాడ చేసుకొచ్చి ఇక్కడ గణేష్ ఉత్సవాల్లో పెట్టారు.
కొలువగ వచ్చిరి ఎన్నగల ప్రహ్లాద ముఖ్యులు.
రానని చెప్పేశాడు డాక్టర్ గారు.
దీని తర్వాత రకరకాల ముగ్గుల పోటీలు. ఈ పోటీలో బహుమతులు కూడా ఉంటాయి. చాలా బాగా వేశారు. ఆ బొమ్మల దగ్గర నుంచున్న వాళ్ళు, ఆ ముగ్గులు వేసిన వాళ్ళు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు చాలా బాగా జరుపుకుంటారు ఇక్కడ. మనకు సంక్రాంతికి వేసినట్టుగానే ముగ్గులు ఇక్కడ ఈ ఉత్సవాల్లో పోటీల్లో ఈ ముగ్గులు పోటీలు పెట్టారు. మనకి మొదటి రోజు నుంచి ఐదు రోజుల పాటు జరుగుతుంది. ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజు నిమగ్నం చేస్తారు. చాలా బాగా జరుపుకుంటారు.